Praise the Lord. ప్రస్తుతం మనం అమెరికా దేశంలో న్యూజెర్సీ రాష్ట్రంలో ఎడిసన్ అనేటటువంటి ప్రాంతంలో మనం ఉన్నాం. ఎడిసన్ అనే పేరు ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చిందంటే, thomas alva edison అనేటటువంటి గొప్ప ఆవిష్కర్త ఇదే ప్లేసులో ఆయన తన ఆవిష్కరణలన్నీ ప్రపంచానికి అందించారని కూడా ఇక్కడ వాళ్ళు మనకు తెలియచేస్తున్నారు. మీరు చూస్తున్నట్టుగా ఇది ఒకప్పుడు ఆయన నివసించినటువంటి గృహం. అలాగే ఈ టవర్ కూడా ఆయన జ్ఞాపకార్థం, ఆయన కనిపెట్టిన లైట్కి గుర్తుగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా thomas alva edison అనే వ్యక్తిని దేవుడు పుట్టించకపోతే అసలు ఈ ప్రపంచానికి వెలుగుండేది కాదు. ఈ ప్రపంచానికి వాయిస్లు రికార్డ్ చేయటం కానీ, లేదు సినిమాలు కానీ, ట్రైన్ కానీ, టెలిఫోన్ కానీ, బల్బులు కానీ, స్విచ్లు కానీ, అసలు ఏ ఆవిష్కరణ కూడా ఈ ప్రపంచానికి దొరికి ఉండేది కాదు. కాబట్టి అలాంటి మంచి వ్యక్తిని థామస్ అల్వా ఎడిసన్ని మనం ఎప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలి. అదే సమయంలో అలాంటి గొప్ప మనిషిని మన ప్రపంచ మేలు కొరకు అందించిన దేవుణ్ణి కూడా ఎప్పుడూ స్తుతించాలని కూడా మీకు తెలియచేస్తున్నాను. ఈ సందర్భంలో thomas alva edison గురించే వ్రాయబడినట్టుగా ఒక మాట బైబిల్లో మీకు చూపిస్తాను. యోబు గ్రంథం 28వ అధ్యాయం 3వ వచనం, మనుష్యులు చీకటికి అంతము కలుగు చేయుదురు అనే మాట ఎగ్జాక్ట్గా thomas alva edison పట్ల నెరవేరడం మనం గమనిస్తున్నాం. మనుషులు చీకటికి అంతం కలుగు చేస్తారంటే ఖచ్చితంగా బల్బు కనిపెడతారని, చీకటిగా ఉన్నటువంటి ఈ ప్రపంచాన్ని వెలుగుమయంగా మారుస్తారని కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇంతకు మునిపే లోపల గైడ్ చెప్పారు, thomas alva edison గారు మొట్టమొదటిగా బల్బు వెలిగించినటువంటి స్ట్రీట్ ఇదేనట. ఇక్కడ దాదాపుగా ఈ వరుసంతా 100 లైట్లు పైగా ఆయన వెలిగిస్తే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా వచ్చి ఆశ్చర్యంగా ఆయన వెలిగించిన లైట్లు చూశారని కూడా లోపల గైడ్ చెబితే చాలా సంతోషించాం, దేవుణ్ణి స్తుతించాం. కనుక ప్రతి క్రైస్తవ సైంటిస్ట్ను కూడా మనం గౌరవించాలి. వారి గొప్పతనాన్ని, వారికి జ్ఞానాన్ని కలుగు చేసిన దేవుని గొప్పతనాన్ని కూడా ఈ ప్రపంచానికి ప్రకటించాలి. దేవుడు మన దేశాన్ని, అలాగే ప్రపంచాన్ని, ముఖ్యంగా క్రైస్తవుల్ని, క్రైస్తవేతరులను కూడా రక్షించి ఇలాంటి దైవ జ్ఞానంతో నింపి ప్రపంచానికి వాళ్ళందరినీ కూడా మేలుకరంగా, దీవెనకరంగా మార్చునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.